Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు ఏంటి శిరీష ఏదో మూటలన్నీ పెట్టి రెడీగా కూర్చుంది, ఏదో చూపిస్తుంది మీకు అని అనుకోవచ్చు. అవును, చెప్పాను కదా మీకు అక్క చేసిన షాపింగ్ శారీస్ అన్నీ, అంటే అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. అంటే శారీస్ అన్నీ షాపింగ్ చేసింది. సో నాకు కూడా చూపించి, అమ్మకు కూడా చూపించి, ఎవరికి ఏం చీరలు పెట్టాలి అని డిసైడ్ చేయడానికి నన్ను పిలిచిందనమాట. సరే వెళ్తున్నాను కదా అని చెప్పని మీకు కూడా శారీస్ అవి చూపిద్దామని అనుకుంటున్నాను. రేట్స్ అవి అయితే మాత్రం నన్ను అడగద్దు, అంటే కొంత యంగ్ ఏజ్ పెద్దవాళ్ళకి అన్నట్టుగా కొన్ని కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అదిను. ఇది ఫస్ట్ వచ్చి ఫ్లోరల్ డిజైన్స్ తోటి ఉన్న చీర అనమాట. ఇలాంటివి చాలా తీసుకుంది, అంటే ఒక యంగ్ ఏజ్ వాళ్ళందరికీ బాగుంటట్టుగా ఉండేట్టుగా ఉంటాయని. పింక్, గ్రీను, యాష్ కలరు, మంచి రెడ్, అంటే ఎవరికి ఏం చీరలు పెడతామో తెలియదు అప్పటి వరకు మాకు. బట్ మీకు ఒకసారి ఫస్ట్ చూపించేశాక అప్పుడు పసుబొట్లు అన్నీ పెట్టి సర్దుకుందాం అని చెప్పని. అందులో నేను వాయిస్ ఓవర్ ఇద్దామంటే వెనకాలంతా పిల్లలు హడావుడి, అందరూ మాట్లాడుకుంటున్నాం, అక్క, అత్తగారు, అమ్మ, నేను, ఇంట్లో అందరూ చుట్టాలు ఉన్నారనమాట. సో హడావుడి హడావుడిగా ఫస్ట్ మీకు శారీస్ అన్నీ చూపించేశానంటే కలర్ కాంబినేషన్స్ నచ్చుతాయి ఆబ్వియస్లీ, ఊరికే నయనానందం అంతే ఈ వీడియో. అంతకన్నా నాకైతే రేట్స్ కూడా అస్సలు తెలియదు, ఎందుకంటే అక్క హడావుడి హడావుడిగా ఉన్నాం కాబట్టి ఆ రోజు నేను అంత పర్టికులర్గా చెప్పడానికి కూడా నాకు అంత అవకాశం లేదు. జస్ట్ మీరు చూసి ఎంజాయ్ చేస్తారని మాత్రం చెప్తున్నాను అంతేను. బ్లౌజ్ ఏమొచ్చింది, ఇగో వెనకాల మా అభి పెళ్ళికొడుకు రెడీగా ఉన్నాడనమాట. ఇవి ఒక టైప్ తీసుకుంది. యాక్చువల్గా ఇవి నేను మొన్న మా గురువు గారు ఇద్దరికీ తీసుకున్నాను కదా, సేమ్ శారీస్ అక్క కూడా తీసుకుంది అనుకోకుండాను. అక్క షాపింగ్ అంతా అక్క వాళ్ళు చేసుకున్నారు, నా షాపింగ్ అంతా నేను చేసుకున్నాను. ఎవరి షాపింగ్ హడావుడి వాళ్ళదనమాట. నేనేం కొనాలి అని నేను నావన్నీ మీకు ఆల్రెడీ చూపించేశాను కదా. సో అక్కది కూడా ఒకసారి చూపిద్దాము. శారీస్ అవి కొన్ని చాలా బాగున్నాయి అనమాట. అక్క ఏం పట్టు చీర తీసుకుంది పేట్ల మీదకి, అలాగే అమ్మ వాళ్ళు ఏ పట్టు చీర పెట్టారు, ఇంకా ఇంకా చాలా తీసుకున్నవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇవైతే పెట్టుబడి శారీస్. ఈ చీరలు మీకు గుర్తుంటే కనుక మన ఛానల్లో నేను నేను తీసుకున్నప్పుడు పెట్టాను కదా, పోస్ట్ చేశాను కదా, మా గురువు గారు ఇద్దరికీ తీసుకున్నాను అని చెప్పని. సేమ్ అవే శారీస్ అక్క కూడా తీసుకుంది. యాక్చువల్గా వేరే షాప్లో తీసుకుంది. అనుకోకుండా అసలు నాకు తెలీదు అక్కవి తీసుకుందని. ఇద్దరం ఒకటే టైంలో షాపింగ్ చేసుకున్నాం, బట్ తను అక్కడ నేను ఇక్కడ చేసుకున్నాము. ఇది ఒక మంచి ఇంగ్లీష్ కలర్లా ఉంది భలే. సమ్ వాళ్ళకి చుట్టాలు ఎక్కువగా ఉన్నారు, పైగా కొడుకు కాబట్టి ఎక్కువ మందికి ప్ర అందరికీ చీరలు పెడదామని చెప్పని అక్క ఆల్రెడీ చాలా చీరలు షాపింగ్ చేసిందన్నమాట. ఇవన్నీ ఇక్కత్ కాటన్ లాగా అనమాట. ఇక్కత్ ప్రింట్స్ వస్తాయి, బట్ కాటన్ శారీస్ అనమాట. కాటన్ శారీస్ సమ్మర్ అంటే ఎవరైనా హ్యాపీగా కట్టుకుంటారు కదా. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇవి ఏ చీర చూస్తే అందులో అందులో అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే చాలా చీరలు నేనంటే చిన్నగా నోము చేసుకున్నాను తప్ప అక్కంటే చుట్టాలందరినీ మ్యాక్సిమం అందరినీ పిలిచి చేసుకుంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా శారీస్ అన్నీ షాపింగ్ చేస్తుందన్నమాట. ఎవరైనా సరే, నేనైనా మా అక్క అయినా కూడా అనుకుంటాము కట్టుకునేటట్టుగా ఉండాలి. ఎవరైనా సరే మంచిగా మనకున్న బడ్జెట్లోనే, అలా అని చెప్పని ఏదో బడ్జెట్ ఎక్కువ అని కాదు, అలా అని చెప్పి మనకు మనకున్న దానికన్నా తక్కువగా పెట్టి ఏదో అలా పిసినారిగా చేసినా కూడా బాగోదు కదా. సో దాని తగ్గట్టుగానే హ్యాపీగా వాళ్ళు కట్టుకోవాలి. అంటే కాటన్ చీర అనుకోండి, అసలు మనం ఎవరికి ఇవ్వబుద్ధి అవ్వదు, మంచిగా మెత్తగా ఉంటే హ్యాపీగా కట్టుకుంటారు కదా. అలా అనుకున్నట్టుగానే అక్క షాపింగ్ చేసింది. కొన్ని అమ్మ అక్క కలిసి చేశారు, కొన్ని బావగారు అక్క కలిసి చేశారు. ఇవన్నీ ఇక్కత్ ప్రింట్స్ తోటి వచ్చిన కాటన్ శారీసే మొత్తం. ఇప్పుడు నేను చూపించిన మొత్తం బల్క్ అంతా అంతే. హ్యాపీగా కట్టుకోవచ్చు మనం ఏదైనా సింపుల్గా డైలీ వేర్కి కానీ హ్యాపీగా ఎలా కట్టుకోవచ్చు. దానికి తగ్గట్టుగానే కలర్ కాంబినేషన్స్ అవి అన్నీ సెలెక్ట్ చేసి ఒక్కొక్క ఏజ్ వాళ్ళకి ఒక్కొక్కటి అన్నట్టుగా అనమాట. పెద్దవాళ్ళకి అందరికీ ఒకటి, మరీ పెద్దవాళ్ళందరికీ ఒకటి, దగ్గర ఆడపడుచులకు ఒకటి, కజిన్స్ అందరికీ ఒకటి, లేకపోతే ఇంకా నేత చీరలు పెట్టేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరికీ ఒకటి, అలా సెలెక్ట్ చేసింది అనమాట. కొన్ని కొన్ని సేమ్ కలర్స్ అనమాట ఉన్నవి అక్కడ ఎన్ని ఉంటాయి ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఆరెంజ్, రెడ్, గ్రీను, అలా మూడు ఒకలాగానే ఉందనమాట. అంటే ఎక్కువ మనకి కలర్ కాంబినేషన్స్ ఏది దొరుకుతాయో వాటిల్లో సెలెక్ట్ చేసుకుంది. ఈ మూడు ఒకలాంటివి. ఇప్పుడు నేను చూపించిన మూడు కూడా విత్ బ్లౌజెస్తో వచ్చింది. హ్యాపీగా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. కొంచెం చూసారు మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు, ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కట్టుకోవడానికి బాగుంటట్టుగా ఉండే శారీస్ అనమాట ఇవన్నీ. నేను మంచి కాటన్ శారీస్ యాక్చువల్గా ఇవన్నీ నేను హ్యాపీగా ఎవరైనా కుట్టించుకుని కట్టుకోవచ్చు. ఏదో మూకీ భాషలాగా చెప్తున్నట్టుందిగా ఫస్ట్ వాయిస్ ఇద్దామని చెప్పి ట్రై చేశాను. వెనకాల వెనకాల పాపం మా ఇంట్లో అంటే నేను అందరినీ కామ్ చేసేసి ఏదో మూలకెళ్ళి చెప్పుకుంటూ ఉంటాను, లేకపోతే పైనో కిందో ఏదో ఒక రూమ్లోను. అక్క వాళ్ళ ఇంట్లో అంటే బాగోదు కదా అలాగా ఆల్రెడీ పసుబొట్లు పెడదామని చెప్పి తీసామన్నమాట అన్నీను. సరే అక్క అందనమాట, చీరలు నువ్వు ఏదైనా వీడియో తీసుకుంటా అంటే తీసుకో సిరి అంటే సరే అని చెప్పి వెంటనే ఇంక నేను శారీస్ కదా మన వాళ్ళు ఇష్టపడతారు, జస్ట్ చూపిద్దాంలే ఫస్ట్, మాట్లాడడం నేను వాయిస్ ఓవర్ ఎప్పుడైనా ఇచ్చుకుంటాలే అక్క అని చెప్పని వెనకాల ఏంటంటే అక్క మాట్లాడుతూ చుట్టాలందరినీ పిలవడం అవి హడావుడి హడావుడిగా ఉందనమాట. ఇవి ఒక టైప్స్ కాటన్ శారీస్ ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇవి ఇంకొక టైపు మంచి బ్లూ, గ్రీను, ఆరెంజ్ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవైతే కట్టుకోవచ్చు మంచిగా హ్యాపీగా కట్టుకోవచ్చు, అసలు బయటికి కూడా కట్టుకెళ్ళచ్చు, అంత బాగున్నాయి కలర్స్ అయితేను. జరీ బార్డర్ కూడా వచ్చింది వాటికి, సెల్ఫ్ డిజైన్ అంతా వచ్చి జరీ బార్డర్ వచ్చింది. ఇవి ఇంకొక టైపు మనకి చూడండి బాతిక్ లాగాను అలా ఉంటాయి కదా, అలా వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి. అంటే కొంచెం ఆఫీస్కి అవి మనం కట్టుకుంటాం కదా మంచిగా, అలా ఉంటట్టుగా ఉన్నాయి బ్లౌజులు శారీస్ కూడాను. కలర్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. చూస్తే నా శారీ షాపింగ్ కన్నా అక్కది ఇంకా బాగుంది అనిపించింది. ఇదొక మంచి గ్రీను, ఇదొక మంచి యాష్ కలరు, అందులోనే కలర్స్ ఎన్ని ఉంటే అన్ని కలర్స్ అన్నట్టుగా తీసుకుందనమాట. ఎన్ని దొరికితే అన్ని అక్క అందులో. ఒడుగు షాపింగ్ అంటే మామూలుగా ఉండదు, ఒక పక్క ఇవి, ఒక పక్క పెద్ద పెద్దవి అన్నీ, అంటే చాలా ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. స్టిక్కర్ ఒడుగప్పుడు నేను ఏం చేశానో నాకు ఇప్పుడైతే అసలు గుర్తు రావట్లేదు. ఇవి వచ్చి కోటా శారీస్ అనమాట. ఇప్పుడు నేను చూపించేవి ఎంత బాగున్నాయంటే లైట్ వెయిట్గా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఏ చీర నచ్చితే అక్క ఇవి మనం ఉంచుకుందామా అని అంటున్నాను నేను, ఏదో సరదాగాను. ఎందుకంటే పెట్టే వాటికి అన్నీ ముందు మంచి పెడితే తర్వాత మనం ఎప్పుడైనా మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. ఒక్కొక్కసారి మంచి చీరలు అనిపిస్తాయి కదా, మనకు ఉంచుకోవాలని అనిపిస్తుంది. అక్క ఈ కలర్ ఈ కలర్ నువ్వు నేను కట్టుకుందామా అని సరదాగా జోక్ చేసుకున్నాం ఇద్దరును. బట్ పెట్టుకునేటప్పుడు మంచి చీరలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పని.
నెక్స్ట్ వచ్చి ఇవి ఒక మోడల్ తీసుకుంది. ఇవేంటంటే ఒక టస్సర్ కాటన్ అన్నట్టు ఎలా ఉంటాయి మనకి, స్టార్చ్ పెట్టి ఉంటాయి కదా టస్సర్ కాటన్ అలా ఉన్నట్టున్నాయి. ఇవి కూడా విత్ బ్లౌజులే, మంచి టూ కలర్ కాంబినేషన్స్లో కింద వచ్చాయి. ఇవి కొంచెం డీసెంట్గా ఒక మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకుంటే ఎంత బాగుంటాయి అన్నట్టుగా ఉన్నాయి. బయటికి గుళ్ళకి ఎవరింటికైనా వెళ్తాం కదా, చిన్న చిన్నగా భోజనాలు అయిపోయాక మనం పట్టు చీర తర్వాత మార్చుకునే చీరలు ఉంటాయి చూసారా, అలా ఉన్నట్టు అనిపించాయి. ఇందులో అమ్మ ఒక చీర తీసుకున్నారు. సెకండ్ చీర ఫస్ట్ నుంచి సెకండ్ చూపించారు కదా, ఆ చీర అమ్మ తీసుకున్నారు. చాలా బాగుంది, అంటే కాటన్ కమ్ చందేరి మిక్స్లా ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ వచ్చి మగవాళ్ళందరికీ పంచులు, రామరాజు సమ్ అందరికీ అనమాట. ఇంకా చిన్నవాళ్ళకేమో లుంగి పంచి టవల్ కింద, పెద్దవాళ్ళందరికీ పంచులు అనమాట. అలా తీసుకున్నారు. కొంతమందికి మాత్రమే ప్యాంట్ షర్ట్స్. పంచులైనా కూడా మనం ఏదో పెట్టాం కదా అని పక్కన పెట్టేయకుండా లుంగి పంచులు అయితే టవల్ అయితే ఖచ్చితంగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. పెద్దవాళ్ళకందరికీ మామూలుగా పెద్ద పంచి కండువాలు ఉంటాయి కదా అవి, చిన్నవాళ్ళందరికీ ఇలా టవల్స్ లుంగి పంచి కింద తీసిందనమాట. ఈవినింగ్ అవి అయితే హ్యాపీగా కట్టుకుంటారు, పక్కన పెట్టేరు అని చెప్పని. నెక్స్ట్ వచ్చి అక్క తొమ్మిది గజాల చీర ఈ ఎల్లో తీసుకుంది. అంటే పాపం అనుకోలేదు వేరే కలర్ తీసుకుందామని, కానీ మళ్ళీ కానీ ఎల్లో మాత్రం చాలా బాగుంది. దీనికి కల్నేత బార్డర్ వచ్చింది, ఎల్లో కమ్ పింక్ మిక్స్తో వచ్చింది. బ్లౌజ్ మాత్రం హైలైట్ అసలు ఈ శారీకి, చాలా బాగా చేయించుకుంది. వర్క్కే చాలా ఇచ్చిందట, అంత మొత్తం స్ప్రింగు థ్రెడ్ వర్క్ అలా వచ్చి మొత్తం డిజైన్ అయితే మాత్రం హెవీగా బాగా చేయించుకుంది. బ్లౌజ్ కూడా మంచి రాయల్ పింక్లా ఉంది, దాని మీద ఎల్లో కదా, ఎల్లో అండ్ పింక్ యాక్చువల్గా ఎవర్ గ్రీన్ చాలా బాగుంటుంది. కానీ డిసప్పాయింట్ అయింది ఏంటంటే బంగారం పెట్టుకుంటే శారీ ఎల్లో మీద కనిపించదు ఫొటోస్కి అని ఒక్కటి తర్వాత డిసప్పాయింట్ అయింది. బట్ నేను ఇంకా చాలా ఏదైనా మంచిగా ఉండే చీరల మీద కట్టుకోవచ్చు లేక పర్వాలేదులే, కానీ ఎల్లో బాగుంటుంది నీ ఫేస్కి కూడా బాగుంటుందని చెప్పని అనుకున్నాను అనమాట. బట్ ఈ బ్లౌజ్కి ఏంటంటే ఇంకొక రెండు చీరలు ఏదైనా మనం డిజైన్ చేయించుకోవచ్చు అనంత బాగుంది యాక్చువల్గాను. ఫైవ్ థౌజండ్ ఎంతో పెట్టిందట బ్లౌజ్కి అయితేను. కల్నేత రావడం వల్ల ఏంటంటే బార్డర్ కొంచెం హెవీగా లేదు, బట్ శారీ అంతా కూడా చాలా బాగుంది, పళ్ళు చాలా బాగుంది. నాకు ఎల్లో అండ్ పింక్ ఉంది, అమ్మ వాళ్ళు నాకు పెట్టిన చీర, అక్క కూడా అదే తీసుకుంది. తొమ్మిది గజాలు ఎక్కువ కలర్స్ లేవుటప్పుడు ఇంకా హడావుడిలో తీసేసుకుంది అనమాట. నెక్స్ట్ వచ్చి అమ్మ వాళ్ళు పెట్టే చీర ఇది. అమ్మ పెడతారు కదా బట్టలు వ్రత అదే ఆ రోజు పీటల మీద. ఇది ఒక సాఫ్ట్ సిల్క్ శారీ తీసుకుందనమాట. పట్టు లే నాకు ఉంది యాక్చువల్గా ఈ శారీ లాంటిది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. బ్లౌజులు అన్నీ కుట్టించేసుకుని అన్న రెడీ చేసుకుందనమాట అక్క. అమ్మ వాళ్ళు పెట్టే చీర అయితే ఈ చీర, ఈ పట్టు చీర. డిఫరెంట్ కలర్స్ ట్రై చేస్తూ ఉంటుంది మా అక్క, రెగ్యులర్గా ఉన్న తీయదు. ఇగో ఇదొక చూడండి, మనం గమ్మున ఇలాంటివి ఏదో డల్ కలర్స్ అనుకుంటాం కానీ డిగ్నిఫైడ్గా అంటే వర్కింగ్ తరతను, సో స్కూల్కి వాటికి కట్టుకోవడానికి చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుందని చెప్పని ఇది ఒక చీర ఎక్స్ట్రాగా తీసుకుంది.
ఏదైనా అకేషన్లో ఏదైనా పెట్టుకోవాల్సి వస్తే, వ్రతం పేట్ల మీద అమ్మ వాళ్ళు ఏదైనా పెట్టాల్సి వస్తే ఉంటుంది అని చెప్పని వాళ్ళు కూడా నాలుగు రోజులు ఒడుగు చేస్తున్నారు. సో దానికి తగ్గట్టుగా ఇది ఒక శారీ తీసుకుంది. నెక్స్ట్ వచ్చి వాళ్ళ అత్తయ్య గారు ఒక చీర పెడతారనమాట, కాశీ నుంచి తెచ్చేటప్పుడు అదొక చీర ఒకటి రెడీ చేసుకుంది. దాంతోపాటు ఇంకొకటి ఏదైనా మంచి చీర ఏదైనా పెట్టుకుందామని, యాక్చువల్గా ఇదే కాశీ నుంచి తీసుకొచ్చిన చీర, వాళ్ళ అత్తయ్య గారు పెడతానని చీర. ఇది కూడా ఒక రోజు, ఎందుకంటే నాలుగు రోజులు ఉడుకు కాబట్టి నాలుగు రోజులు కుదిరితే కొత్త చీర కట్టుకుందాం అన్నట్టుగా ఫోర్ చీరలు అన్నీ ప్లాన్ చేసుకుందనమాట అక్క. ఇంకొక పట్టు చీర తీసుకుంది, కానీ అది లాస్ట్ మినిట్లో తీసుకుంది. సో అదైతే ఇంకా చాలా బాగుంది, కానీ ఇది మామూలు శారీ, మనకి కచ్చబోసి గోచి పెట్టుకుని కట్టుకునేటట్టుగా ఉండదు. ఇదే ఆ పట్టు చీర అనమాట. ఇది మాత్రం ఫోర్ థౌజండ్ చేంజ్ అని చెప్పింది. అక్కకి ఎప్పటి నుంచో గ్రీన్ కానీ మెరూన్ కానీ ఈ కాంబినేషన్లో పట్టు చీర తీసుకోవాలనిపించింది అనమాట. కానీ ఫోటోలో కన్నా విడిగా చూస్తే మాత్రం చీర చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇందులో కలర్స్ అంటే వాళ్ళు నేస్తారట, నేసి ఇస్తారట మనకి. నే నేసిన చీరలు అక్కడ ఉంటే కనుక అందులో సెలెక్ట్ చేసుకుంది అక్క ఇది. అది అడ్రస్ ఏంటో కనుక్కుని మనం కలర్ కాంబినేషన్స్ ఏం చెప్పినా కూడా వాళ్ళు నేసిస్తారట. ఈ చీర అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు కట్టుకుంటానే, అన్నీ ఒకసారి ఎందుకు అంది అక్క అనమాట. మొత్తానికైతే అక్క చీరలన్నీ ఇలా రెడీ చేసుకుంది. ఇది బ్లౌజ్ వచ్చింది అనమాట, pink colour maroon colour blouse వచ్చింది. పైన అన్నీ అక్క చెల్లెం కదా, పైన ఏం చీరలు ఉన్నాయో అవన్నీ ఒకసారి చూపించేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఇది మా ప్రణీ శారీ అనమాట. ఈసారి ఫస్ట్ టైం మా ప్రణీ కూడా చీర తీసుకుందనమాట. వాళ్ళ తమ్ముడి ఒడుగులో చీర కట్టుకుంటా అని చెప్పని మంచి బేబీ పింక్ మీద సెల్ఫ్ వర్క్ మొత్తం అంత స్టోన్స్ అలా సింపుల్గా ఉండే, కిందేమో లేస్ వచ్చి దానికి అంత కట్ వర్క్ లేస్ అంటాం కదా, అలా వచ్చింది. బ్లౌజ్ కూడా ప్రిన్స్ కట్ బ్లౌజ్ తోటి అలా కుట్టించుకుందనమాట. బ్లౌజ్ అది చాలా బాగుంది, ఆ రోజు వేసుకుంటుంది. కొన్ని ఇంకా ఏంటంటే ఎక్స్ట్రా చీరలు తీసుకుంది మా పిన్నిలు వాళ్ళు పెడతాను అంటే తీసుకోమంటే, ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి, భలే పెట్టుబడి చీరలకి వాటికి చాలా బాగుంటాయని చెప్పని ఒకటి ఎల్లో అండ్ బ్లూ, ఇంకొకటి ఏమో గ్రీన్ అండ్ బ్లూ. ఇవి మొత్తం శారీస్ షాపింగ్. మీకు కూడా నచ్చుతాయని చెప్పని సరదాగా షేర్ చేశాను. ఏం చీరలు బాగున్నాయి ఏంటని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ కమింగ్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.